చూసి తీయలేని అదికిని మనకు लग रहा है ये भैया डिफरेंट डिफरेंट केसेस हैं नई इलेक्शंस अंदर ना دونك నేను ఇప్పుడు సర్కిల్ वाइज ریلی రివ్యూ చేస్తున్నాను సో టీ కలు రేపే డౌన్ అండ్ రూరల్ సర్కిల్ సో ఈమేం కేసెస్ జర్ ఉన్నాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈ రోజు అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా జరిగింది కొంతమంది అక్యూస్డ్ కి రావ్ చీట్స్ బ్రోకెన్ చేయాలి దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్ లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి అది ఫ్యూచర్ ఇష్యూస్ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది అండ్ జనరల్ అదర్ ఇప్పుడు పోలీసింగ్ మధ్య మనం స్టార్ట్ చేశాము ఇప్పుడు వరకు ఎలక్షన్ మడబడిలో ఉన్నాము కాబట్టి వర్క్ కొంచెం రిజెక్ట్ అయింది

గత ఐదు సంవత్సరాల నుంచి ఓకే ఎక్కువ ట్రాఫిక్ చివరి పట్ల అరగంట పడుతుందండి ఆ సెంటర్ నుంచి సెంటర్ రావడానికి బాగా పెరిగిపోయారు పాపులేషన్ ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది అడ్డోడు దగ్గర ఇక్కడ అక్కడ సెంటర్ లో చౌత్రా సెంటర్ లో కనీసం వన్ అవర్ పడుతుందండి రెండు కిలోమీటర్ ట్రాఫిక్

ఓన్లీ డేస్లో దట్ ఆల్స్ విల్ టేప్ అండ్ షార్ట్ అవుట్ కంపెనీస్ ఉన్నాం అంతా కూడా నారాయణ ల్యాట్ల పాడు జాతిరా దారిలో అప్పుడప్పుడు ఎంజాయ్ అవుతాం కొంతమంది తాగటం కూడా అప్పుడప్పుడు జరుగుతుంది ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం స్పెషల్ రేట్ పెట్టడం స్టార్ట్ చేస్ చేస్తున్నాము ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో నా త్రీ ఇయర్స్లో ఏమేమి కేస్ రిజిస్టర్ అయ్యిందాయి అది కూడా నేను డేటా క్లెస్ట్ చేశాను అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను సో ప్రీవియస్ ఎవరు అమ్మారు అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది ప్లస్ ఎన్హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరో ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా ఒక దారిగా వాడు వాడుతున్నారా అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము But definitely, Ganja, NDPS, uh, that is not tolerated at all. So, it from the Atlantic, repeatedly involved, they in the external given adi turnment or than PD Act. But, uh, in the next few days, I will be reviewing and we'll take action on this. one. the <laughs> Rowdy uh, So, Rowdy Sheets, uh, actually, Madam <clears throat> our election cases, low. Uh, more than 400 Rowdy Sheets have been opened already. సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్ పొలిటికల్ రైటింగ్ కేసెస్తో ఇన్వాల్వ్ అవుతున్నారు అది అది నాట్ యాక్సెప్టబుల్ కాబట్టి ఓ సింగ కూడా మనం కొన్ని కేసెస్తో గ్రావిటీ బట్టి రిఫెక్ట్ చేయడం జరిగింది ఇంకా నేను ఇది కూడా రివ్యూ ఒక తీసుకుంటున్నాను దట్ నెక్స్ట్ పాత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమో కేసెస్ జరిగినాయి దానిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు బట్ మేబీ బికాస్ ఆఫ్ సమ్